హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeetha Lasya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇకైతే ఇది second time mega parents meeting. మా పిల్లల స్కూల్ దగ్గరికి అయితే వచ్చినానమాట. ఇంతకుముందు ఒకసారి జరిగింది కదా, పెట్టినా నేను ఇంతకుముందు ఒక వీడియో. ఇది సెకండ్ టైం అనమాట. చాలా బాగా చేసినారు సార్ వాళ్ళు అయితే. మమ్మల్ని అయితే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఫస్ట్ రావడం వాళ్ళ క్లాస్లోకి తీసుకొని వెళ్ళి మా పిల్లలు క్లాస్ టీచర్తో మాట్లాడాము. పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటి అనేసి అయితే చాలా బాగా చెప్పినారనమాట. వాళ్ళ గురించి, పిల్లల గురించి పేరెంట్స్ దగ్గర తక్కువ చేయకుండా, పేరెంట్స్ గురించి పిల్లల దగ్గర తక్కువ చేయకుండా ఇద్దరినైతే ఈక్వల్గా చాలా మంచిగా అయితే మాట్లాడినారనమాట సార్ వాళ్ళు అయితే. ఇంకా మాట్లాడేసి సైన్ చేయించుకున్నారు. ఫస్ట్ రావడం వచ్చినామా లేదా అని సైన్ చేయించుకొని తర్వాత అయితే పేరెంట్స్ని అంతా ఒక రూమ్లో కూర్చోబెట్టుకొని ఇంకా వాళ్ళకైతే మాకైతే చెప్పినారనమాట పిల్లల గురించి అయితే. పిల్లలకి ఎక్కువ ఫోన్స్ ఇవ్వద్దండి, ఎక్కువ ఫోన్స్ ఇవ్వడం వల్ల చెడిపోతున్నారు పిల్లలైతే. ఇంకా ఆడుకొని ఎక్కువ పంపించండి, టీవీలకి ఎక్కువ కనెక్ట్ అయిపోతున్నారు, టీవీలు ఎక్కువ చూడనివ్వబాకండి. తర్వాత వాళ్ళైతే ఒకవేళ వాళ్ళకి ఫోన్ ఇచ్చినా కూడా మీరు వాళ్ళతో కొద్దిసేపు ఉండండి, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది ఎక్కువసేపు అయితే ఇయ్యద్దండి. ఇంకా సీరియల్ ఎక్కువ చూడకూడదు గర్ల్స్. మనం సీరియల్ చూడడం వల్ల పిల్లలు అనేది మనతో పాటు చూస్తూ అట్రాక్ట్ అయిపోతున్నారు. కాబట్టి ఎక్కువ సీరియల్స్ చూడనివ్వకూడదు పిల్లల్ని అయితే. టీవీ కానీ ఫోన్లు కానీ ఎక్కువ వాళ్ళకి దూరం పెట్టి ఆడుకోవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఇంకా వాళ్ళకి మంచి అలవాట్లు నేర్పించాలి. మేము స్కూల్ దగ్గర ఎంత బాగా చెప్పినా సరే ఇంటికి వచ్చిన తర్వాత మీరు వాళ్ళతో మంచిగా ఏం జరిగింది ఏంటి ఈరోజు స్కూల్లో అని మాట్లాడినారంటే వాళ్ళ మంచి చెడు అన్నీ తెలుస్తాయన్నమాట. లేదని చెప్పేసి మీరు ఎంత సోపైనా సరే పని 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 కష్టపడేది ఎందుకు? పిల్లల కోసం. కాబట్టి వాళ్ళు మంచి చెడు వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడితేనే కదా తెలుస్తుంది వాళ్ళు ఏం చదువుతున్నారు ఏంటి అని. ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ మీ రోజు ఆ టైంలో కేటాయించినారంటే వాళ్ళ గురించి మంచి చెడు అన్నీ తెలుస్తాయి, వాళ్ళకి మీకు మధ్య అండర్స్టాండింగ్ బాగుంటుంది అని చెప్పినారన్నమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. సార్ చెప్తా ఉంటే ఇంకా కొద్దిసేపు అలా నిద్ర వచ్చేసింది అనమాట. చిన్నప్పుడు అయితే చదువుకునేటప్పుడు అలా చేస్తూ వినాలనిపించలే, కానీ ఇప్పుడే పెద్ద అయ్యాం కదా, ఇంకా వాళ్ళు చెప్పేది చాలా మంచిగా అనిపించింది, విందామనిపిస్తుంది ఇంకా కొద్దిసేపు అయిపోయింది అప్పుడే అనిపించింది అనమాట. అలా ఇంకా ఎస్ఎస్సి సార్ వాళ్ళు, హెచ్ఎం సారు, క్లాస్ టీచర్లు అందరూ అయితే చాలా బాగా చెప్పినారనమాట సార్ వాళ్ళు అయితే. ఇక్కడ ఏంటంటే ఈ స్కూల్లో ప్రైజెస్ ఇస్తారనమాట. ఆ ప్రైజెస్ వల్ల ప్రతి ఒక్క దానికి ప్రైజెస్ ఇస్తుంటారనమాట. బహుమతులు ఇవ్వడం వల్ల ఏంటంటే పిల్లలు ఇంకా ఉత్సాహంగా మనము పోటీ చేద్దామనే ఒక ఉత్సాహంతో ముందుకు వస్తారనమాట. ఎందుకు ఇచ్చినారు బహుమతులు అనేది ప్రతి ఒక్కసారి ఏదో ఒక గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. ఎస్ఎస్సి వాళ్ళ తరపున అయితే ఒక్కొక్క క్లాస్కి 3 గిఫ్ట్స్ అయితే ఇచ్చినారనమాట. దేని దేంట్లో ఇచ్చినారంటే ఫస్ట్ వచ్చేసి మార్కుల పరంగా బాగా చదువుకున్న, ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, ఇంకా వచ్చినాయి కదా, రిజల్ట్ అంటే వచ్చేసి ఉంటాయి 9th. ఈరోజైతే 10th result. 9th దాకా ఉన్నాయి కదా, చదువుకున్న వాళ్ళకైతే వచ్చాయి కదా, వాళ్ళకైతే ఒక్కొక్క ప్రైజ్. బాగా మార్కుల పరంగా ఫస్ట్ వచ్చిన వాళ్ళకి, డిసిప్లైన్ క్రమశిక్షణ పరంగా ఫస్ట్ వచ్చిన వాళ్ళకి, తర్వాత వచ్చేసి రెగ్యులర్గా స్కూల్కి అయితే నిలవకుండా వచ్చి ఎక్కువ పర్సంటేజ్ ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి ఒక గిఫ్ట్ అనమాట. ఇలా 3 ప్రైజెస్ అయితే ఒక్కొక్క క్లాస్కి ఇచ్చినారనమాట. ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే ప్రతి స్కూల్లో ఇంకా పక్కన వాళ్ళు ఉంటారు కదా, ఒరే మనకి రాలేదు వాళ్ళకి వచ్చింది మనకి వచ్చింటే బాగుండని ఒక ఉత్సాహం పిల్లల్లో వచ్చి ప్రతి ఒక్కరూ ముందు పడతారనమాట అన్నిట్లో. ఇలా మళ్ళీ ఇస్తామని చెప్పేసి పెన్స్ కానీ పెన్సిల్స్ కానీ ఎలైజర్స్ కానీ ఇలా ఏదో ఒకటి ఇస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ఈ విధమైనది. ఇంకా మమ్మల్ని మాట్లాడమన్నారు. మాట్లాడమంటే డైరీ ఒకటి పెడదాం సార్, వాళ్ళు హోంవర్క్ రాయడం లేదు మాకు ఇవ్వడం లేదని చెప్తున్నారు, పెట్టడం వల్ల మాకు తెలుస్తుంది కదా అన్నారు. గవర్నమెంట్ స్కూల్ అనమాట మా పిల్లల్ని చదివిపించేది. సార్ వాళ్ళు వచ్చి ఏమ్మా గవర్నమెంట్ స్కూలు ప్రైవేట్ స్కూల్ అని కాదు, చాలా వరకు అయితే ప్రైవేట్ స్కూల్లో అమౌంట్ అయితే పెడతాన్నాం కదా, ఆ అమౌంట్ ఏదో వాళ్ళ తరపున బ్యాంకులో వేసుకుంటే నెక్స్ట్ వాళ్ళకి ఫ్యూచర్లో యూజ్ అవుతుంది. ఫస్ట్ నుంచి 10th దాకా అయితే డబ్బులు పెట్టాల్సిన అవసరమే లే, చదివే వాళ్ళు ఎక్కడైనా చదువుతారు. అదీగాక మనం ఇప్పటి నుంచే డబ్బులు వాళ్ళకి పెట్టడం స్టార్ట్ చేసినామంటే కాలేజీకి వెళ్ళేదాకా, కాలేజీకి వెళ్ళిన తర్వాత పెట్టాలంటే చాలా కష్టమైపోతుంది. ఇప్పుడు ఎక్కడ చదివినా సరే ఆ చదివే, కాకపోతే ఇంగ్లీష్ మీడియం కూడా వచ్చేసింది కదా గవర్నమెంట్ స్కూల్లో. మనం బాగా ఎంకరేజ్ చేసినామంటే వాళ్ళు ఇంకా ముందుకు వస్తారనమాట ప్రతి దాంట్లో అని చెప్పినారు. చాలా బాగా నచ్చింది. ఇకపోతే ఇక్కడ ప్రతి క్లాస్కి అయితే ఇచ్చినారనమాట సార్ వాళ్ళు మేడం వాళ్ళు. పీటీ మేడం ఉన్నది, చాలా అంటే తేజ మేడం చాలా బాగా పిల్లల డిసిప్లైన్ అనేది చాలా బాగుంది. వాళ్ళకి క్లాప్స్ ఒకటి నేర్పించినారు, భలే కొడుతున్నారు అనమాట క్లాస్. ఇదిగోండి తేజ మేడం అనమాట. క్లాప్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. ఎందుకులేండి వింటేనే బాగుంటుంది అది. నేనైతే రిమూవ్ చేసిన క్లాప్స్ అయితే. ఇంకా ఇదిగోండి శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం నుంచి సర్టిఫికేట్స్ అయితే వచ్చినారనమాట. అకాడమీ నుంచి ఇక్కడి నుంచి వెళ్ళినారనమాట. ఒక 5 మెంబర్స్ గర్ల్స్ వచ్చి 12 మెంబర్స్ బాయ్స్ అయితే వెళ్ళినారు అక్కడ సర్వీస్ చేయడానికి. దేవుడి దగ్గర 3 డేస్ అయితే ఉన్నారంట. చాలా బాగా అయితే రిసీవ్ చేసుకొని చాలా బాగా హెల్ప్ చేసినారంట వాళ్ళు అక్కడ. నాకైతే చాలా బాగా నచ్చింది వీళ్ళని ఎంకరేజ్ చేయడం అయితే. సార్ వాళ్ళు ప్రతి దాంట్లో చదువు పరంగా ఇంకా ఆటల పరంగా అయితే చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు కూడా పెద్ద పెద్ద వాళ్ళు అంటే అదే చదువు పరంగా ఎంకరేజ్ చేస్తున్నారు అనమాట. మనము అన్నదానం, చదువు దానం ఇలా ఏదైనా సరే చెప్పుకుంటూ పోతే చాలా మంచిదన్నమాట. అది అన్నదానం కానీ విద్యాదానం కానీ చాలా మంచిదన్నమాట. ఇంకపోతే సార్ వాళ్ళు వచ్చేసి పేరెంట్స్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. పిల్లలైతే ప్రతి ఒక్కరిని చాలా బాగా శ్రద్ధగా డిసిప్లైన్గా అయితే చూసుకున్నారనమాట. మేమైతే చదువుకునేటప్పుడు ఉన్నది కానీ మరీ ఇంత ఇదిగా అంత మంచిగా అనిపించలే. నాకైతే మళ్ళీ చదువుకుందాం అనిపిస్తుంది, కానీ అది జరగదు కదా. పిల్లలైతే వీళ్ళు ఎంత ఓపికగా చెప్తున్నారంటే సారోలు అంత ఓపికగా చెప్తున్నారనమాట పిల్లలకి. కానీ వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు అదేంటో. మరి మా పిల్లలనైతే ఇప్పుడు మూడోసారి అనమాట స్కూల్కి మార్చడం. 3 స్కూల్స్కి అయితే మార్చిన, అది పరిస్థితుల ప్రభావం వల్ల మార్చినాను. లేకపోతే ఒకే స్కూల్లో ఏ పిల్లలనైనా సరే ఒకే స్కూల్లో వేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి చాలా బాగా అలవాటైపోతుంది. వేరే వేరే దగ్గర మార్చడం ఏంటంటే కష్టమైపోతుంది అనమాట వాళ్ళకి. కాబట్టి మా పాపకైతే మా పిల్లలకైతే ఈ సంవత్సరం ఇక్కడ వేసినాం కాబట్టి నెక్స్ట్ సంవత్సరం కదా బాగానే పికప్ అయిపోతారు అని చెప్పినారు సార్ వాళ్ళు. సరేలేండి సార్ అని చెప్పినాను అనమాట. పిల్లలకి మా పాపకైతే రాలేదని చెప్పి తను ఫీల్ అయినది. తను చాలా బాగా గట్టిగా ట్రై చేసింది కానీ రాలేదని ఫీల్ అవ్వద్దు నాన్న, దేంట్లో అయినా సరే ఓడిపోవడం అయినా సరే గెలవడం అయినా సరే మనం రెండింటిని ఒకేటిగా తీసుకోవాలి, ఫీల్ అవ్వకూడదు అని చెప్పిన. సరేలే మమ్మీ అని చెప్పినదనమాట. ఇంకా పేరెంట్స్ అలా కొద్దిసేపు మాట్లాడేసి ఇంకా అయిపోయిందని చెప్పేసి పిల్లల్ని ఉండేసి వచ్చేటప్పుడు ఆటోలో వచ్చిన, పోయేటప్పుడు అయితే బస్సు వచ్చిందనమాట. బస్సులో వెళ్ళినాం. మాకైతే ఇంతకుముందు బస్సులు వస్తున్నాయి, మళ్ళీ స్టాప్ చేసి ఆటోలు వస్తున్నాయి, మళ్ళీ ఇప్పుడు బస్సులో వచ్చే కొందుకు ఫుల్ హ్యాపీగా ఉన్నాం అనమాట అందరూ. ఓకే ఫ్రెండ్స్, ఇలా మీ పిల్లల స్కూల్లో మెగా పేరెంట్స్ మీటింగ్ జరుగుంటే కామెంట్ చేయండి. మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం friends. Bye, see you, tata. ఓం నమ శివాయ, ఓం హర హర మహాదేవ.